కాంట్రాక్ట్ ఉద్యోగస్తులని రెండు వేల మందిని తొలగించినందుకు ఒక ప్రొసీజరు, ఓ పద్ధతి లేకుండా అకారణంగా రెండు వేల మందిని ఉద్యోగాల నుంచి తొలగించినందుకు నేను అక్కడ ఆమరణ దీక్ష చేస్తానని కూర్చుంటే రాత్రికి పోలీసులు మమ్మల్ని లిఫ్ట్ చేయడం జరిగింది. ఎందుకని అడుగుతున్నాం? ప్రజాస్వామ్యంలో డెమోక్రటిక్గా, పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేసే అవకాశం ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలకు, ప్రజలకు ఉందా లేదా? కూటమి సర్కార్ బదులివ్వాలి. అసలు మేము ఎందుకోసం చేశాం? మా కోసం చేశామా? మా హక్కుల కోసం చేశామా? మేము చేసింది అక్కడ విశాఖ స్టీల్లో కార్మికులకు అన్యాయం జరుగుతుంది, రెండు వేల మందిని ఉద్యోగంలో నుంచి మూడు నెలల్లో తీసివేయటం జరిగింది. ఇది అన్యాయం అవునా కాదా అని ప్రశ్నించడం తప్ప, కనీసం రెండు వేల మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తే అది చంద్రబాబు గారి నోటీసులోనైనా పవన్ కళ్యాణ్ గారి నోటీసులోనైనా ఉందా లేదా? ఉంది అంటే మరి మీరు ఎందుకు స్పందించలేదు? లేదు అంటే కనీసం మేము అక్కడ దీక్ష చేస్తుంటే దానికి మీరు సమాధానం చెప్పకుండా మమ్మల్ని అడ్డుకుంటే, మమ్మల్ని లిఫ్ట్ చేస్తే మరి how is it reflecting on you? పాలకులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. రెండు వేల మంది నుండి రెండు వేల మందిని తొలగించేశారు, ఇంకో మూడు వేల మందిని తొలగించడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే మేము రెండు వేల మందికి ఈ దీక్ష చేయకపోయి ఉంటే ఆ మూడు వేల మంది కూడా రేపో మాపో తొలగించే ప్రక్రియలోనే ఉన్నారు. కనీసం ఇప్పటికైనా పాలకులు మేలుకోవాలని మేము దీక్ష చేయబోతే మీకేమిటి అభ్యంతరం? పోనీ మీరేమైనా సమస్య చూపుతున్నారా? కనీసం సమస్య కూడా చూపటం లేదు. నిజానికి విశాఖ స్టీలు కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ఒక ఇండస్ట్రీ. విశాఖ స్టీలు ఎప్పటిదో నైన్టీన్ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీ గారు దాన్ని శంకుస్థాపన చేస్తే, ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దానికి కావాల్సిన పూర్తి నిధులు ఇప్పించి ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తే, ఆ తర్వాత వచ్చిన ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు దానికి దాన్ని జాతికి అంకితం చేశారు. అంత గొప్ప ప్రాజెక్టు, స్టీల్ ఉత్పత్తిలో probably the best project in this country. At least it was until particular period in time. మరి అలాంటిది అంత గొప్ప ఇండస్ట్రీగా ఉన్నది, మరి చంద్రబాబు గారు ఏం చేశారు? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఇప్పుడు ప- మళ్ళీ చ- ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు? రెండు వేల మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తే కనీసం ఒక్కరైనా స్పందించారా? ఒక్కరికైనా చీమ కుట్టినట్టయినా ఉందా? రెండు వేల మందికి ఉద్యోగాలు పోతే మీరు ఎవరూ స్పందించలేదు అంటే మరి మీ ఛాతీలో ఉన్నది గుండెనా బండనా? రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు మీలాగనే. కానీ రాజశేఖర రెడ్డి గారి స్పందన ఎలా ఉండేది? రెండు వేల ఏడులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖ స్టీలుకు సంబంధించి ఎంత తపన పడ్డారు? విశాఖ స్టీలుకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో అది ఒకప్పుడు నష్టాలు, ఒకసారి నష్టాలు వస్తే రెండు వేల కోట్ల రూపాయలు దానికి ఆర్థిక సహాయం కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసింది. అంతేకాకుండా నాలుగు వేల మందికి భూములు ఇచ్చిన వాళ్ళకి ఇంకా ఉద్యోగాలు రాలేదని నాలుగు వేల మందికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉద్యోగాలు ఇప్పించారు. నాలుగు వేల మందికి రాజశేఖర రెడ్డి గారు ఉద్యోగాలు ఇప్పిస్తే ఈ రోజు రెండు వేల మందికి ఉద్యోగాలు తీసేస్తే ఏ ఒక్క ముఖ్యమంత్రి అయినా స్పందిస్తున్నాడేమో చూడండి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీనికి క్యాప్టివ్ మైన్ కావాలి అని ఒక మైన్ ఐడెంటిఫై చేసి ఒక ట్రైపార్టీ అగ్రిమెంట్ కూడా చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగున్నా లేకపోతే బ్రతికున్నా అది కూడా అయిపోయేది. విశాఖ స్టీల్కి ఒక క్యాప్టివ్ మైన్ కూడా ఏర్పడేది. కానీ దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయారు. ఆ తర్వాత పట్టించుకున్న నాదుడే లేడు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి మొదలైంది మొదలయ్యాయి విశాఖ స్టీల్కు కష్టాలు. క్రమేణా బీజేపీ పార్టీ కొత్త రాష్ట్రం అని కూడా చూడకుండా, ఇది కొత్త రాష్ట్రం అని కూడా చూడకుండా, కనీసం కనికరం లేకుండా ఒక్క రకంగా కూడా విశాఖ స్టీల్ని ఆదుకోలేదు. బీజేపీ పార్టీ అన్ని విభజన హామీలన్నీ తుంగలో తొక్కింది. మనకు స్పెషల్ స్టేటస్ గురించి న్యాయం చేయలేదు, పోలవరం గురించి న్యాయం చేయలేదు, రాజధాని గురించి న్యాయం చేయలేదు.
కనీసం విశాఖ స్టీల్ ఉన్నది ఉన్నదాన్ని పరిరక్షించడంలో కూడా బీజేపీ పార్టీ విఫలమైంది. ఈ పది సంవత్సరాల్లో బీజేపీ పార్టీ ఎన్ని రకాలుగా దీనికి కష్టాలు సృష్టించింది అంటే దీంట్లో కుట్ర ఉంది అని ఏ చిన్నపిల్లాడికైనా అర్థమైపోతుంది. ఒక కుట్రతో బీజేపీ పార్టీ విశాఖ స్టీలుకున్న భూమిని అమ్ముకోవాలి, అది కూడా అదాని జిందాల్ లాంటి వాళ్ళకు అమ్ముకోవాలి అన్న కుట్రతో పథకం ప్రకారమే సైలెంట్ కిల్లింగ్ చేసింది విశాఖ స్టీల్ని. ఒక్కొక్కటిగా ఒక్కొక్క రకంగా విశాఖ స్టీల్ని నాశనం చేసుకుంటూ వచ్చింది. రా మెటీరియల్ రా కావాల్సి ఉంటే సగానికి సగం రా మెటీరియల్ రాకుండా చేసింది. ఒక్క రకంగా కూడా ఆదుకోలేదు. ఎన్ఎండిసి కాస్ట్ను కూడా, రా మెటీరియల్ కాస్ట్ను కూడా పెంచేశారు.